Hi hello welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి ఇంట్లోనే ఉండే మహిళలకు చేయగలిగే కొన్ని బిజినెస్ టిప్స్ అయితే నేను షేర్ చేస్తానండి. మనం ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నాం కదా, మనం ఏం బిజినెస్ చేయలేకపోతున్నాం, మనం ఒక రూపాయి కూడా సంపాదించలేకపోతున్నాం అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలా కాకుండా నేను చెప్పే కొన్ని టిప్స్ అయితే మీకు యూజ్ఫుల్ అయితే అవుతాయి అనుకుంటున్నానండి. ఇంట్లో ఉన్నంత మాత్రాన మనం ఏం చేయలేమని ఎప్పుడు అనుకోవద్దండి. మనం చేయాలి అనుకుంటే ఎన్నో చేయగలము, ఆడవాళ్ళం అనుకుంటే ఏదైనా సాధించగలం కదా. నేనైతే ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇవైతే యూజ్ఫుల్ అయితే అవుతాయండి. కంపల్సరీ వీడియోని అయితే చివరి వరకు చూడండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా మరి. ముఖ్యంగా మనము ఇంట్లోనే ఉంటున్నామని చాలామంది లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారండి. ఇక మార్నింగ్ లేచినప్పటి నుంచి ఏదో పిల్లలకు బాక్స్ పెట్టేసినాము, ఏదో చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటూ రోజు మొత్తాన్ని గడిపేస్తూ ఉంటాము. అలా కాకుండా మీరు ఒక ప్లాన్ ప్రకారం మీ పనులన్నీ కంప్లీట్ చేసుకొని మీకు ఫ్రీ టైం దొరికినప్పుడు ఏదో ఒకటి మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందనేది మీరు ఒకసారి ఒక బుక్ పేపర్ తీ తీసుకొని ఒక బుక్ పెన్ను తీసుకొని దాని మీద మీకు ఏమేమి ఇంట్రెస్ట్ ఉందని ముందు ప్రిపరేషన్ అయితే చేసుకోండి. దాని తర్వాత మీకు ఒక ఐదో ఆరో తేలింటాయి కదా, అంటే ఐదో ఆరో రాసుకొని ఉంటారు మీకు ఇంట్రెస్ట్ ఉంటాయి దాన్ని బట్టి. దాంట్లో నుంచి మీకు ఏవి ఎక్కువగా అంటే ఇప్పుడు ఈ ఐదులో మీరు మోస్ట్గా త్రీ అనేది ముందు పెట్టుకోండి. దాంట్లో నుంచి ఒక వన్ను మీరు బయటికి తీయాలి. అది మీకు ఏది ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉన్నదో మీకు ఒకసారి మొత్తం చూసుకోండి. దాన్ని బట్టి మీరు ముందుకైతే వెళ్తారండి. ఇక నేనైతే ఇక్కడ కొన్ని చెప్తానండి, దాంట్లో మీకు ఏదైనా యూజ్ఫుల్ అయితే అవుతుంది అనుకుంటున్నాను. ఒక్క ఏదో ఒక్కరికైనా యూజ్ అయినా కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి ఈ వీడియో చేసినందుకు. ఇక ఫస్ట్ టిప్ వచ్చేసి టైలరింగ్ అండి. టైలరింగ్ అంటే మీకు ఏదో మీరు ప్రొఫెషనల్గా నేర్చేసుకోవాలి, దీ నేర్చుకుంటే మీకు డబ్బులు వస్తాయి అనేది ఏమీ ఉండదు. ఎందుకంటే మీరు జస్ట్ మీకు ఏమి రాకపోయినా కూడా ఒక మిషన్ ఉంటుంది. ఇప్పుడు ఎలక్ట్రిక్ మిషన్ చాలా వస్తున్నాయి కదా, అవి తీసుకొని మీరు జస్ట్ సైడ్లకు స్టిచ్ చేసేది మాత్రం నేర్చుకొని, ఇప్పుడు ఎటు కరెంట్ మిషన్సే కాబట్టి పెడల్తోనే తొక్కుతాం కాబట్టి ఈజీగా అది మనం ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు. దాని ద్వారా మీరు జస్ట్ సైడ్ స్టిచ్చెస్ వేసుకో, సైడ్కు ఇటు ఇప్పుడు డ్రెస్సెస్ లూజ్ ఉంటాయి, వాటికి సైడ్ స్టిచ్చెస్ వేసుకోవడానికి మీరు ఫస్ట్ మీ దాని మీద ప్రయోగం చేయండి. అంటే మీకు ఒక ఐడియా వస్తుంది, ఓకే సైడ్కి స్టిచ్చింగ్ అనేది ఇటు ఆటోమేటిక్గా స్టిచ్చింగ్ జస్ట్ కుట్టేది వస్తే సరిపోతుందండి. ఇలా మీరు సైడ్కి స్టిచ్ చేసేది అనేది వేసుకోవడం వచ్చేసింది అనుకోండి, ఒక్కసారి మీ డ్రెస్సెస్కి వేసుకుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, లూజు ఫిట్టింగ్ చేసుకోవడానికే కాబట్టి. ఇక చాలామంది పెద్ద పెద్ద టైలర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి ఇలా సైడ్ స్టిచెస్ ఎక్కడ చినిగినటివి కుట్లు వేయించుకోవడానికి తీసుకెళ్తే వాళ్ళకు టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఇలా నేను సైడ్ స్టిచెస్ వేస్తాను అంటే ఆల్టరేషన్ చేస్తానని చెప్పి ఒక చిన్న బోర్డు లాంటిది మీరు మీ ఇంటికి పెట్టుకోండి, లేకపోతే మీ పక్కంటి వాళ్ళకు వాళ్ళకు చెప్తూ ఉంటే మీకు ఆటోమేటిక్గా వస్తుంది. చిన్న అమౌంట్ అయ్యి ఉండొచ్చు కానీ దీని ద్వారా మీకు చాలా ఇంకా రా ఇప్పుడు నేర్చుకుంటూ ఉన్నారనుకోండి పెద్ద పెద్ద అమౌంట్ అయితే వస్తూ ఉంటుంది. ఈ ఫోన్లో చాలా ఉంటాయి. ఫస్ట్ అయితే నేను స్టార్టింగ్ నుంచి చెప్పేది ఇది వాళ్ళకు ఇలా సైడ్ స్టిచెస్ వేసుకోవడానికి చాలా టైం పడుతుంది అని వాళ్ళు వేస్ట్ అవుతుంది. దానివల్ల ఒక బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసుకొని పెద్ద పెద్ద టైలర్స్ వాళ్ళు కుట్టరండి. దాన్ని మనం క్యాచ్ చేసుకోవాలి. అలా క్యాచ్ చేసుకుంటే మనం ఈజీగా మనీ అనేది చేసుకోవచ్చు. చిన్న అమౌంట్ అయ్యుండొచ్చండి, కానీ మనం ఇంట్లో ఉండి ఖాళీగా ఉండే బదులు ఇలా చిన్న చిన్న అమౌంట్ని కూడా మనం సంపాదించుకోవచ్చు కదా. దాని తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా మంచి మంచిగా నేర్చుకొని ఇంకా బ్లౌజులు అవన్నీ కుట్టుకొని ఉండొచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి ట్యూషన్స్. ఇది ఎప్పుడు ట్రెండింగ్లో ఉంటుందండి ట్యూషన్స్ అనేది. ఇక ఈ స్కూల్స్ ఇవన్నీ ఎట్లా డెవలప్ అవుతున్నాయి, ట్యూషన్స్ కూడా కంపల్సరీ అట్లా డెవలప్ అవుతాయండి. మీకు ఏ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంది, ఇప్పుడు మీకు ఒక సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ అనుకో, దాన్ని పెట్టుకొని మీరు ట్యూషన్ లాగా చెప్పుకోవచ్చు అండి. ఇక దీనికోసం రూమ్స్ అవన్నీ ఏం అవసరం లేదు. మీకు ఇంట్లోనే ఒక రూమ్ను సెటప్ చేసుకోండి ట్యూషన్ లాగా. ఎందుకంటే పిల్లలకు కూడా డిస్టర్బెన్స్ లేకుండా ఉంటే మీరు ఎంత పేమెంట్ అడిగినా వాళ్ళు ఇచ్చే విధంగా ఉంటుందండి. కాబట్టి మీరు ఇంట్లోనే ఒక రూమ్ సెట్ చేసుకొని ఒక బోర్డు, పెన్సిల్, చాక్ పీసెస్ అవన్నీ పెట్టుకొని చిన్న సెటప్ లాగా పెట్టుకొని ఒక చిన్న కింద చాప అట్లాంటివి పెట్టేసుకుంటే వాళ్ళు కూర్చోవడానికి చదువుకోవడానికి బాగుంటుంది. ఇలా మీకు ఏ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉందనేది దాన్ని బట్టి మీరు ట్యూషన్ పెట్టుకోవచ్చు. ఆ ట్యూషన్ కూడా మీరు ఒకటే సబ్జెక్ట్ చెప్పుకోవచ్చు, లేకపోతే ఇంకా మీరు ఇది ఆన్లైన్లో కూడా చెప్పొచ్చండి. ఆన్లైన్లో చెప్పుకోవచ్చు, అలాగే ఇంటి దగ్గర కూడా వచ్చి వచ్చి చెప్ వాళ్ళు మనం ప్లాంప్లెట్ పాంప్లెట్లో అలా పంచుకోవచ్చు. లేకపోతే కానీ మీకు స్కూల్ దగ్గరికి వెళ్ళి అలా చెప్పినా కూడా వాళ్ళు మీకు ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళను పంపిస్తూ ఉంటారండి. ఇలా ట్యూషన్స్ కూడా చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చి డ్యాన్స్ అండి, యోగా అండి. చాలామందికి డ్యాన్స్ వస్తుంటుంది, కానీ మనం బయట ఒక పెద్దగా ఏమంటారు ఒక రూమ్ తీసుకొని ఒకటి దానికి రెంట్ కట్టుకొని మనకు అనవసరంగా డ్యాన్స్ యోగా కానీ ఎందుకు వేస్ట్ అని చాలామంది అనుకుంటుంటారు. అలా అవసరం లేదండి. మీకు మీ ఇంట్లో ఒక రూమ్ లాంటి సెట్ ఒక రూమ్ ఇప్పుడు అందరూ కూడా two B H K two B flats తీసుకుంటున్నారు కాబట్టి ఒక రూమ్ను మాత్రం మీకు నచ్చిన విధంగా సెట్ చేసుకోండి. ఆ రూమ్లో నుంచి మీరు ఎక్కువ మంది కూడా అవసరం లేదు, ఇద్దరు ముగ్గురికి మీరు ఇంటి ఇంట్లోంచి చెప్పండి, మిగతాది మొత్తం ఆన్లైన్లో పెట్టేసుకోండి. ఎందుకంటే ఇంట్లో మీకు ప్లేస్ లేనప్పుడు ఇద్దరు ముగ్గురికి మాత్రమే చెప్పుకోండి. ఆన్లైన్లో ఆన్లైన్ ఎక్కువ చేసుకోవడం వల్ల మీకు రూమ్ రెంట్ అవన్నీ కూడా కట్టాల్సిన అవసరం కూడా ఉండదు కదా. ఆన్లైన్ ద్వారా కూడా మీరు యోగా అలాగే డ్యాన్స్ ఇప్పుడు ఎక్కువగా హెల్త్కు సంబంధించి తీసుకుంటారు కాబట్టి యోగా కూడా నేర్చుకుంటారు. దీని ద్వారా కూడా మీకు మనీ అనేది ఎర్న్ అయితే అవుతుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్. యూట్యూబ్లో స్టార్ట్ చే యూట్యూబ్ స్టార్ట్ చేస్తే మీకు డబ్బులు వచ్చేస్తాయి అని నేనైతే చెప్పనండి. ఎందుకంటే ఎవరిమైనా డబ్బుల కోసమే దీంట్లోకి దిగుతాం, కానీ చాలా కష్టపడాలి. ఏదైనా కష్టం ఉంటుందండి. కానీ ది ఇప్పుడు ఈ డ్యాన్స్ ఇవి అనుకోండి, మీరు స్టార్ట్ చేసిన కొద్ది రోజులుగా మీకు ఒక అమౌంట్ అయితే కంపల్సరీ వచ్చేస్తుంది. కానీ వన్ మంత్కి అయితే మీకు ఒక అమౌంట్ ఎంతో కొంత అయితే వస్తుంది కదా. కానీ యూట్యూబ్కి అలా కాదండి. మీరు దీనికి four hundred hours watch time complete అవ్వాలి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ కావాలి. దాని తర్వాత మానిటైజేషన్ అయిన తర్వాత కూడా వీడియోస్ని బట్టి మీకు రెవెన్యూ అయితే వస్తుంది, కానీ ఎక్కువ అమౌంట్ అయితే రాదు. కానీ ఇంట్లో ఉండి కూడా చేసుకోవచ్చండి. మీకు ఏ టాలెంట్ ఉంది అంటే మీరు కుకింగ్ చేసుకోగలరా, లేకపోతే మీరు ఏం చేయగలరు, ఇలా డ్యాన్స్ యోగా ఇవి కూడా యూట్యూబ్లో పెట్టి మీరు ఈ ట్యూషన్స్ అవన్నీ కూడా పెట్టి టైలరింగ్ అలా అన్నీ పెట్టి కూడా మీరు యూట్యూబ్ ఛానల్ అయితే చేసుకోవచ్చు అండి. మన టాలెంట్ ఏంటిది అనేది మనం డిఫరెంట్గా దీంట్లో మనం చూపించుకోగలుగుతాం. చాలా బాగా సెట్ అయితే అవుతుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి పికిల్స్ అండి. పికిల్స్ అనేది మోస్ట్ ట్రెండింగ్ అండి, ఎప్పుడు ట్రెండింగ్లో ఉంటుంది పికిల్స్ కూడా. మీకు ఏ చట్నీలు చేయడానికి వచ్చినా కూడా వాటిని మీరు ఫస్ట్ చిన్న చిన్న ప్యాకెట్స్లో చేసి మీకు పక్కన అవి కూర కూరగాయల షాప్ కాకుండా ఇవి కిరాణా కొట్స్ ఉంటాయి కదా, కిరాణా కొట్టుల్లో శాంపిల్గా వేసి పంపించండి. అలాగే మీ ఇంటి పక్కన వాళ్ళకి కూడా మీకు వాళ్ళకి ఎప్పుడైనా అవసరమైతే మేము ఇలా పికిల్స్ చేస్తానని చెప్తూ ఉన్నారనుకోండి, వాళ్ళకి టేస్ట్ లాగా చిన్న బాక్స్లో పెట్టి ఇచ్చినా కూడా వాళ్ళు కూడా పది మందికి షేర్ చేస్తారండి. అలాగే మీరు ఆన్లైన్ బిజినెస్ కూడా దీని ద్వారా కూడా ఎక్కువగా డెవలప్ అనేది చేసుకోవచ్చు. దీనికంటూ ఎక్కువగా అమౌంట్ అనేది ఎక్కడ కూడా మీకు ఎక్కడ అమౌంట్ అనేది పెట్టాల్సిన అవసరమే ఉండదండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మేకప్ అండి. మేకప్ అలాగే మీరు బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకోవచ్చు, దాని ద్వారా కూడా మీరు బ్యూటీ పార్లర్ పెట్టుకోవచ్చు. అలాగే మేకప్ ఇప్పుడు ఇవన్నీ మేకప్ నేర్చుకోవాలనుకున్నా కూడా మీరు మీరు బయటికి వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరమే లేదండి, ఆన్లైన్లోనే చాలా చెప్పేస్తూ ఉన్నారు. ఇక నెక్స్ట్ వచ్చి ఎంబ్రాయిడరీ వర్క్. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి మీరు వర్క్ చేయడం వచ్చిందనుకోండి, అలాగే పెయింటింగ్స్, ఇప్పుడు పెయింటింగ్స్ అనేది చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, పెయింటింగ్స్ అనేది మీరు ఒక ఆన్లైన్లో రెండు మూడు వీడియో రెండు మూడు వీడియోలు చూస్తే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఫస్ట్ మీ వాటి మీద ట్రై చేయండి, దాని తర్వాత మీకు తెలిసిన వాళ్ళకు ఇలా చెప్పండి, దాని తర్వాత మీ ఇంటి పక్కన వాళ్ళకు అలాగే ఒక గ్రూప్ లాగా క్రియేట్ చేసుకొని చెప్పుకుంటూ ఉంటే కనుక మీరు మంచిగా టాలెంట్ ఉంది అంటే కనుక కంపల్సరీ ఇది కూడా వర్క్ అవుతుందండి, కంపల్సరీ అయితే వర్క్ అవుతుంది. అలాగే ఇక దోశ పిండి అండి. ఇక దోశ పిండి అంటే చాలా చాలా ట్రెండింగ్లో ఉంది ఇదైతే కనుక. మీరు ఒకరోజు దోశ పిండి దోశకు మొత్తం ప్రిపరేషన్ చేసుకొని ఇంట్లోనే అండి, షాప్ అవసరం లేదు దీనికి కూడా, మిక్సీ మొత్తం పట్టేసి పెట్టేసి మీరు మీ ఇంటి పక్కన వాళ్ళకు, అలాగే ఇప్పుడు చాలామంది జాబ్ చేసే వాళ్ళు లేడీస్ ఉంటారు, వాళ్ళు దోశ పిండి దోశకు నానబెట్టి మిక్సీ పట్టి అవన్నీ చేసుకోవడం కష్టం కదా, వాళ్ళకు కూడా మీకు సర్కిల్ ఉంటుంది కదా, అంటే మీకు మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్పి ఇలా కూడా మీరు సేల్ చేసుకోవచ్చు అండి. దోశ పిండి అలాగే ఇడ్లీ పిండి వడపిండి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అలా అలా మీరు ఈజీగా దీని ద్వారా కూడా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. మీరు ఎవరెవరు జాబ్ చేస్తున్నారో వాళ్ళకి ఏమేమి అవసరం ఉన్నాయని మనం క్యాచ్ చేసుకోవాలి, మనం డబ్బులు ఎర్న్ చేసుకోవాలండి. మీ ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు కానీ పక్కన వాళ్ళకు అలాగే చాలామందికి చెప్పదు. అలాగే మార్నింగ్ టిఫిన్ సెక్షన్స్, కొంతమంది మార్నింగ్ మనకి టిఫిన్ చేసుకోవడానికి కూడా టైం ఉండదు. అలాంటి వాళ్ళకు మీరు ఒక్కరికి ఇద్దరికైనా సరే అండి, ఒకరికి ఇద్దరికైనా మీకు హండ్రెడ్ వన్ ట్వంటీ వచ్చినా మీరు మేలే కదా, అది నేను ఏం చెప్తున్నానండి. అలా కూడా మీరు మనీ ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే కేక్స్ అన్ని బేకరీ లాగా, అంటే కేక్స్ కూడా ఇంట్లో ఇప్పుడు చాలా మంది చేస్తూ ఉన్నారు కదా, కేక్స్ అనేది మీరు నేర్చుకొని ఇంట్లో కూడా కేక్ అనేది చేసుకోవచ్చు. అలాగే మీకు మీరు ఇంట్లో ఏదో టైంపాస్కు మీ మీ పిల్లల బర్త్డేకు, మీ బర్త్డేస్కు, అలాగే మీ హస్బెండ్ బర్త్డేకి చేస్తూ ఉంటారు. వాటిని వేరే వాళ్ళకు కస్టమైజ్ చేసేసి వాళ్ళకు నచ్చిన విధంగా మీరు ఇలా కేక్స్ ఆర్డర్ తీసుకొని కూడా ఇవ్వచ్చు. దీని ద్వారా కూడా మీరు మీకు బిజినెస్ లాగా యూజ్ అవుతుందండి. స్టార్టింగ్లో చిన్నగానే ఉంటుంది, కానీ మనం మీరు చేసే ఇంట్రెస్ట్ని బట్టి, మీరు చేసే టెక్నిక్స్ని బట్టి మీ బిజినెస్ అనేది గ్రో అవుతుందండి. ఇవైతే ఎక్కడ కూడా ఎక్కువగా అమౌంట్ అనేది వేస్ట్ కాకుండా, అంటే అమౌంట్ ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేకుండా ఈజీగా తక్కువ అమౌంట్ అమౌంట్తోనే మీరు బిజినెస్ అయితే చేసుకోవచ్చండి. నేనైతే నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే చెప్తున్నాను. ఏదైనా కానివ్వండి, ముందు మీరు మనీ సం మనీ సంపాదించుకోవాలనే మైండ్ సెట్లో ఉంటే ఆటోమేటిక్గా ఏదో ఒకటి మీకు తెలుస్తుంది, మీరు ఏం చేయగలరు అనేది. దాన్ని బట్టి మీరు చేసేసుకోవచ్చండి. ఇవన్నీ నేను కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను అండి. ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఎప్పుడు ఇంట్లోనే ఉన్నామని ఆడవాళ్ళు ఎప్పుడు ఫీల్ అవ్వద్దండి. ఇంట్లో చాలా పనులు ఉంటాయి, అవన్నీ చేసుకుంటూ కూడా మీరు ఏదైనా కూడా సంపాదించుకోవచ్చు. ఇంకా silk thread bangles, pluckers decoration చేస్తూ ఉంటాం కదా సిల్క్ థ్రెడ్తో, అలా చాలా వస్తున్నాయి. కానీ మనకు ఇంట్రెస్ట్ని బట్టి మనం ఏం చేయగలం, మన చుట్టుపక్కల ఏం సెట్ ఏం సెట్ అవుతుంది దాన్ని బట్టి మీరు అనేది చేసేసుకోండి. ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching friends. Thank you.